Hello friends, welcome to Telugu audio story. ఈ ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ కథపై మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇక కథలోకి వెళ్దామా?
నా ప్రాణమా పార్ట్ 3 చూసే ముందు పార్ట్ 2 చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. శౌర్య పెడుతున్న ముద్దు వల్ల ఒళ్ళంతా అలజడి కమ్మేసింది సమీరని. శౌర్య పెడుతున్న ముద్దుకి బెండ్ అవుతూ అతన్ని తలలోకి వేళ్లు చొప్పించి గట్టిగా గుండె కదుముకుంది. సమీర ప్రతిచర్య శౌర్యలో ఇంకేవో కోరికలు కలిగిస్తూ ఉంటే లిప్స్ వదిలి మెడపై ముద్దులు పెడుతూ ప్రతి 2 నిమిషాలకి తన శరీరానికి హైకీస్లు బహుమతిగా ఇస్తూ గాలి కూడా చొరబడనంత గట్టిగా కౌగిలించుకున్నాడు. అతని ముద్దులోని వేగం పెరుగుతూ ఉంటే వశం తప్పుతున్న గుండెను అదుపు చేసుకుంటూ సెన్సెస్లోకి వచ్చిన సమీర ఒక్కసారిగా శౌర్యని దూరం జరిపింది. అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్న శౌర్య సడన్గా సమీర దూరం జరిపేసరికి కొత్తగా చూస్తూ పెదవుల కంటిని ఎంగిలి తుడుచుకుంటూ ఏమైంది అని అడిగాడు. సమీర తన చుట్టూ కళ్ళతోనే చూపించి బయట ఉన్నాం అంది. అయితే రూమ్కి వెళ్దాంరా అంటూ చెయ్యి పట్టుకోబోతే ఆపి, రేపటి వరకు అలాంటివి ఏమీ కుదరదన్నాను కదా అని అడిగింది ఆశ్చర్యంగా. అలాగే అనేలా ఉందని అటైర్ అంటూ శారీలో ఉన్న సమీరాని పైనుండి కింద వరకు స్కాన్ చేసి చూస్తూ ఉంటే సమీర బుగ్గలు ఎరుపెక్కాయి. శౌర్య ఎలా చూసినా తనకు తప్పుగా అనిపించడం లేదు. తనని ఉన్న పళంగా మీదకు లాక్కొని చెవి కొరికి లిటరల్లీ సమీ డ్యామ్ హాట్ ఉన్నావు అసలు అంటూ హస్కీ వాయిస్తో చెప్పగానే బ్లష్ అయింది సమీర. దూరం జరగడానికి ట్రై చేస్తుంది కానీ తన వల్ల కావడం లేదు. సింహం లాంటి శౌర్య బాహువుల నుండి బయటపడడం, అతి చేరువలో ఉన్న శౌర్య శ్వాస నేరుగా నుదుటికి వెచ్చగా తాకుతూ ఉంటే చిరు చెమటలు పట్టేస్తున్నాయి సమీరకి. శౌర్య షర్ట్ బటన్స్ తిప్పుతూ అలా చూడకు శౌర్య, ఏదేదో అయిపోతోంది అని చెప్పగానే కార్నర్ స్మైల్ ఇచ్చాడు శౌర్య. బుగ్గలు పడిన సొట్ట చూసి తనను తానే మైమర్చిపోయింది సమీర. అందంగా కనిపిస్తున్న శౌర్య ముఖం చూస్తూ బయటకు వెళ్దామన్నావుగా అని అడిగింది. 2 నిమిషాల పాటు మౌనం వహించిన శౌర్య ప్రేయసి మాటలు మైమరుపుగా చూస్తూ బేబీ అని పిలిచాడు నెమ్మదిగా. 3 ఏళ్ల తర్వాత వింటుంది ఆ పిలుపు. కళ్ళల్లో నీటి చెమ్మ అతన్ని మిస్ అయిన విషయం తెలుపుతూ ఉంటే బలవంతంగా వాటిని ఆపుకుంటూ అంది. గాలికి ముఖంపై పడుతున్న ఫంగ్స్ని తన చెవి వెనక పెడుతూ కమిట్ అవుదామే, నా వల్ల అవ్వట్లేదు అని లో వాయిస్లో చెప్తున్న శౌర్య మాటలకు ఎలా రెస్పాండ్ అవ్వాలో అర్థం కాలేదు సమీరకి. సైలెంట్గా ఉన్న తనని చూసి ప్లీజ్ బేబీ అన్నాడు మరొకసారి. చూస్తుంది అంతే. ఇంకాసేపు శౌర్య అలానే అడిగితే ఖచ్చితంగా ఓకే చెప్పేస్తుందేమో.
అది అర్థం కాని సమీర చేప కళ్ళు చూసి దిగులుగా ముఖం పెట్టి, రాక్షసి, నిజంగా నా కోసం ఎదురు చూసావా నువ్వు అసలు అని అడుగుతూ సమీర తలపై చిన్నగా మొట్టి పద వెళ్దాం అంటూ తన హ్యాండ్ పట్టుకొని లిఫ్ట్ వైపు నడిచాడు. అతని వెనకే నడుస్తుంది జాగ్రత్తగా. గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళగానే బైక్ వైపు వెళుతుంటే శౌర్య హ్యాండ్ పట్టుకొని ఆపి కారులో వెళ్దాం పదా అంది. Are you sure Sami అని అడిగాడు. అంటూ తన కారు వైపు వెళ్తుంటే సమీర హ్యాండ్ పట్టుకొని ఆపి పద నా కారులో వెళ్దాం అని చెప్పి డోర్స్ అన్లాక్ చేసి కారులో కూర్చోమన్నట్టుగా కళ్ళతో సైగ చేశాడు. బుద్ధిగా కూర్చుంది సమీర. 5 నిమిషాలకి కారు హైవే రోడ్పై స్పీడ్ అందుకుంది. బయటకు చూస్తున్న తనని చూస్తూ ఏదో ఒకటి మాట్లాడవే అని అన్నాడు శౌర్య. శౌర్య వైపు చూసి చిన్నగా నవ్వింది సమీర. కారు కాసేపటికి బీచ్ వైపు వెళ్తూ ఉంటే ఇప్పుడెందుకు, టైం చూడు ఎంతైందో అని అంటూ తన చేతికున్న వాచ్ చూపించింది. తన మాటలు అసలు ఏమాత్రం పట్టనట్టు కారు సైడ్కి ఆపుతూ, నీతో నేను మిస్ అయిన ప్రతి మూమెంట్ కావాలి బేబీ, బీచ్ వైపు కూడా వదలను అని చెప్పి సమీర వైపు డోర్ ఓపెన్ చేసి చెయ్యి చాచాడు పట్టుకొని దిగమన్నట్టుగా. శౌర్య హ్యాండ్ పట్టుకొని కారు దిగిన సమీర ముందుకు నడుస్తూ ఉంటే అదే చేతిని పట్టుకొని ఆపి ఈ టైంలో వాటర్లోకొద్దు అని చెప్పి కార్ బ్యానెట్పై కూర్చున్నాడు. అయోమయంగా చూస్తున్న సమీర నడుము పట్టుకొని ఒళ్ళోకి లాక్కున్నాడు. తనని చూడ్డానికి ప్రయత్నిస్తున్న సమీర చెవి కొరికి ముందుకు చూడు అన్నాడు. చూపు ముందుకు తిప్పేసరికి సమీర భుజంపై నుదుటిని ఆనించి కళ్ళు మూసుకున్నాడు శౌర్య. ఇద్దరి మధ్య మౌనం. దాదాపు 10 నిమిషాల మౌనం తర్వాత శౌర్య శ్వాస వేడిగా మారటం గమనించింది సమీర. వెంటనే తనని చుట్టుకున్న శౌర్య చేతులపై చేయి వేసి చూసింది. ఒళ్ళు వేడిగా అనిపిస్తుంటే వెనక్కి తిరగడానికి ప్రయత్నిస్తూ నుదుటిపై చేయి వేసింది. నిజంగా బాడీ టెంపరేచర్ హైగా ఉండేసరికి ఆందోళనగా చూస్తూ ఫీవర్ వచ్చింది శౌర్య, పద వెళ్ళిపోదాం, ఇక్కడంతా చల్లగా ఉంది అని చెప్తూ ఉంటే ఆపి, పర్వాలేదు నాకేం చలిగా లేదు, వెచ్చగా నిన్ను చుట్టుకున్నా కదా అని అంటూ సమీరని మళ్ళీ ముందుకు తిప్పి చీరలో నుంచి చేతులు జొప్పించి స్టొమక్ని తడుముతూ ఉంటే ఓవైపు తమకంతో కళ్ళు మూసుకుంటూనే మరోవైపు శౌర్య చేస్తున్న పనిని ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఏయ్ అని కసిరాడు చిరుకోపంగా. మూతి ముడిచి చూస్తూ ఏం చేస్తున్నావు అని అడిగింది. శౌర్య చేతిలోని స్పర్శ నేరుగా తన మనసుని తాకింది. మరి గప్చుప్గా కూర్చో, కదిలేవంటే కాళ్ళు విరక్కొడతాను అని తిట్టి చేతులు పైకి ప్రయాణిస్తూ ఉంటే ఒక్కసారిగా వెనక్కి తిరిగి శౌర్యని గట్టిగా హత్తుకుంది సమీర. ఓయ్ ఏమైందే అని అడిగాడు చెవి దగ్గర గుసగుసగా. శౌర్య చేతి స్పర్శకి మది వశం తప్పుతూ ఉంటే గట్టిగా ఊపిరి ఎగబీలుస్తూ ఏదో అయిపోతోంది శౌర్య, ఇంకా లోపలికి వెళ్దాం పదా అని చెప్పి గట్టిగా కళ్ళు మూసుకుంది. శౌర్యకి ఒకప్పటి రోజులు జ్ఞాపకం వచ్చాయి. సమీరాన్ని ప్రేమిస్తున్న రోజుల్లో తను ఎంత సెన్సిటివ్గా ఉండేదో జ్ఞాపకం వచ్చి ఇంకా కదిలించలేదు. కానీ తనని కంట్రోల్ చేయడానికని వెన్నుపై నెమ్మదిగా నిమురుతూ, రేపు పెళ్ళి ఓకేనా నీకు అని అడిగాడు చిన్నగా. ఆ మాటకు గుండె సడి పెరిగిపోతూ ఉంటే ఒక్కసారిగా వెనక్కి తిరిగి శౌర్యని చూడాలి అనుకుంది.
తనని కదలనివ్వకుండా ఇంకా టైట్గా పట్టుకొని ఆన్సర్ చెప్పు, ఓకేనా అని అడిగాడు. సమీర ఏదో మాట్లాడబోతే ఆపేస్తూ నీ బాబు పేరు నీ అన్న పేరు మాత్రం వినపడకూడదు అని సీరియస్గా చెప్పేసరికి సైలెంట్ అయిపోయింది సమీర. డల్ అయిపోయిన తన ఫేస్ చూస్తూ నాకు నువ్వు కావాలే, వాళ్ళంతా కాదు అని చెప్పి కలువ పువ్వుల్లాంటి కళ్ళపై ముద్దు పెట్టుకొని నీకు కూడా నేను కావాలి కదా అని అడిగాడు. 2 నిమిషాల పాటు ఆలోచించి అందరూ కావాలి అని నిజం చెప్పింది సమీర. ఆ మాటకు వెంటనే సమీరను విడిచిపెట్టి కోపంగా చూశాడు శౌర్య. శౌర్య చూపుల్లో రౌద్రం తనకి భయం కలిగిస్తూ ఉంటే శౌర్య భుజంపై చేతులు వేసి, నేను చెప్పేది ఒక్కసారి ప్రశాంతంగా విను శౌర్య. ఒకానొక టైంలో నువ్వు నన్ను వదిలేశావు, అస్సలు తిరిగి రావనుకున్నాను. నీ కారణంగా నేను డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయాను. కానీ బయటపడింది వాళ్ళిద్దరి కారణంగానే. ఒక్కసారి ఆలోచించు, నాకు నువ్వు కావాలి అంటే దాని అర్థం వాళ్ళు వద్దని కాదు అని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే తనపై ఉన్న సమీర చేతులను విసిరికొట్టి, shut up, I don't like your father. నా విషయంలో ఏం చేశాడో నీకు తెలీదు. నీ గురించి ఆలోచించి వాణ్ణి ఏమనలేదు. లేదంటే నా వే ఆఫ్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో నీకు బాగా తెలుసు. అలాంటి వాడితో నన్ను కంపేర్ చేసి ఈక్వల్ ప్లేస్ ఇవ్వనవసరం లేదు, పో ఇక్కడి నుండి అని గట్టిగా అరుస్తూ చెప్పి కార్ని తన్నాడు షేక్ అయ్యేలా. ఎప్పుడో కానీ తన దగ్గర బయటపడిన శౌర్య కోపాన్ని చూసి జంకిన సమీర మళ్ళీ మాట్లాడలేకపోయింది. సమీర కంపారిజన్కి పిచ్చెక్కిన శౌర్య కార్ లోపల ఉన్న సిగరెట్ బాక్స్ లైటర్ తీసుకుని కార్ డోర్ చాలా ఫోర్స్గా క్లోజ్ చేశాడు. అతని ప్రవర్తనకు ఉలికిపడిన సమీరాకి భయం అంతకంతకు పెరిగిపోతుంది. ఒకప్పుడు తన కోసం మానేస్తాను అని చెప్పిన అలవాటు ఇప్పుడు మళ్ళీ అలవాటు చేసుకునేసరికి బాధగా చూసింది సమీర. తనకి 10 అడుగుల దూరంలో ఉన్న శౌర్య దగ్గరకు వెళ్ళింది. అస్సలు తనని చూడకుండా స్మోక్ చేస్తున్న శౌర్య చేతిలో నుండి సిగరెట్ లాగి పడేసి హగ్ చేసుకుని, నాకు నువ్వే కావాలి, ఇంకెవ్వరూ అవసరం లేదు అని చెప్పి హగ్ టైట్ చేసింది. కోపంతో ఏదో అనబోతున్న శౌర్యని మాట్లాడనివ్వకుండా హత్తుకొని, నీకు కూడా తెలుసు కదా వాళ్ళకంటే నాకు నువ్వే ఎక్కువ అని, ఇంకెందుకు దూరం పెడతావు, I love you Shaurya అని చెప్పింది. శౌర్య నుండి కదలిక లేకపోయేటప్పటికీ తల పైకెత్తి చూసింది. తననే చూస్తున్నాడు. ముఖం ఇంకా కోపంగానే ఉంది. నమ్మవా నన్ను అని అడిగింది అమాయకత్వం నింపుకున్న కళ్లతో. కోపం ఏమైందో తెలియదు కానీ దగ్గరగా ఉన్న సమీర బుగ్గపై నెమ్మదిగా ముద్దు పెట్టి, మళ్ళీ అడుగుతున్నాను, నిజం చెప్పు, నీకు నీ బాబు కావాలా లేక నేను కావాలా అని అడిగాడు సూటిగా. ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండేసరికి సమీర భుజాలు గట్టిగా పట్టుకున్నాడు.
ఇప్పుడు శౌర్యని పెళ్లి చేసుకుంటే తన తండ్రికి కోపం రావచ్చు, కానీ ఏదో ఒకరోజు తనని తప్పకుండా క్షమిస్తాడు. కానీ శౌర్య అలా కాదు, ప్రేమ కంటే కోపమే ఎక్కువ అతనికి. ఇప్పుడు తండ్రి ఎక్కువ అని చెప్తే ఖచ్చితంగా దూరంగా వెళ్ళిపోతాడు అని అర్థమై నువ్వే కావాలి అని చెప్పింది. మరోవైపు శౌర్య పట్టు తనకి నొప్పిని కలిగిస్తుంది. అంతే, ఒక్క ఉదుటినే తనని గట్టిగా హత్తుకొని సీరియస్గా చెప్పు, రేపు మన పెళ్ళి, నీ బాబు వచ్చి అడిగితే ఇదే సమాధానం చెప్తావా అని అడిగాడు ఇంటెన్స్గా చూస్తూ. అని మాత్రమే అంది. ఈ మాట చాలు అని చెప్పి సమీరాని హత్తుకొని పెదవులపై ముద్దు పెట్టుకున్నాడు. సహకరించింది, కానీ మనసంతా తండ్రి చుట్టూనే ఉంది. కాసేపు అక్కడే గడిపిన తర్వాత కారులో కూర్చున్నారు ఇద్దరు. తండ్రి నుంచి మిస్డ్ కాల్స్ ఉండడంతో ఆన్సర్ చేయాలా వద్దా అని ఆలోచించి ఇప్పుడు తన తండ్రితో మాట్లాడితే శౌర్యకి కోపం వస్తుందని ఆగిపోయింది. అరగంట తర్వాత ఆఫీస్కి చేరుకున్నారు. కారులో ఉండే బయటకు చూస్తున్న తనని చూసి దిగు అని అన్నాడు శౌర్య. కారు దిగి ముభావంగా ఎలివేటర్ వైపు వెళ్తున్న తనని చూశాడు, కానీ ఏం మాట్లాడలేదు. ఎలివేటర్ డోర్స్ ఓపెన్ అవ్వగానే లోపలికి వెళ్ళింది. వెనకే వెళ్ళాడు శౌర్య కూడా. డోర్స్ క్లోజ్ అవ్వగానే తన హ్యాండ్ పట్టుకున్నాడు. ఏం మాట్లాడలేదు తను, కనీసం చూడలేదు. ఏమైందే కనుబొమ్మలు ముడివేసి అడిగాడు. ఇంటికి తీసుకెళ్తావని అనుకున్నాను, మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చావు అని మూతి ముడిచి చెప్పిన సమీరాని ఎలివేటర్ వాల్కి లాక్ చేసి తన కళ్ళలోకి రొమాంటిక్గా చూస్తూ, రేపు ఎలానూ పెళ్ళైపోతుంది కదే, డైరెక్ట్గా అప్పుడే తీసుకెళ్దామని ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చాను, పర్వాలేదు వెళ్దామంటే వెళ్దాం, నీ ఇష్టం అని చెప్పేసరికి కారణం ఇది అని తెలిసిన సమీర రిలీఫ్గా ఫీల్ అయింది. శౌర్య చూపులకి అలజడి కలుగుతూ ఉంటే శౌర్య చెస్ట్పై చేతులు వేసి దూరం జరపబోయింది. కానీ తన వల్ల కాలేదు. కలువ పువ్వుల్లాంటి కనులు పైకెత్తి చూసింది శౌర్యని బిడియంగా. నెమ్మదిగా సమీర నడుముపై చేయి వేసి చిన్నగా నొక్కి, రేపు ఈ టైం వరకు ఆగడం అంటే కష్టమే అని గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, వచ్చేనా అని అడిగాడు హస్కీ వాయిస్తో. ఇంతలో డోర్ ఓపెన్ అవడంతో శౌర్యని వెనక్కి నెట్టి వెళ్ళిపోయింది బయటకు. ఓయ్ రాక్షసి, సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతావేంటి అని అడుగుతూ వెనకే వెళ్ళాడు శౌర్య. మార్నింగ్ తానున్న శౌర్య పర్సనల్ బెడ్రూమ్లోకి వెళ్ళింది. ఉదయం నుండి అదే షిఫాన్ చీరలో ఉండడం వల్ల చికాగ్గా అనిపించి షవర్ కావాలి అని అడిగింది. 2 నిమిషాల పాటు తనని స్కాన్ చేసి చూస్తూ, బాగున్నావు ఈ శారీలో, షవర్ చేసి శారీలోనే ఉండు అని చెప్పాడు. నాకు నైట్ నిద్ర పట్టదు శారీలో అని చెప్పి ఒకసారి తనను పైనుండి కిందకు చూసుకొని మళ్ళీ శౌర్య కళ్ళలోకి చూస్తూ, అప్పుడెప్పుడో చెప్పావు గుర్తుందా, నేను శారీలో బాగుంటానని, అప్పటి నుండి అలవాటు చేసుకున్నాను నీకోసం అని ఆర్తిగా చెప్పింది. కార్నర్ స్మైల్ ఇచ్చి, వార్డ్రోబ్లో నా బట్టలున్నాయి, నీకు కంఫర్టబుల్ అనిపిస్తే వేసుకో అని చెప్పి అక్కడ నుండి బయటకు వెళ్ళబోతూ ఆగి, స్నానం చేసి రెడీగా ఉండు అని నవ్వుతూ కన్ను కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు బయటికి.
శౌర్య స్మైల్ చూస్తూ నన్ను అన్కంట్రోల్ చేస్తుంది శౌర్య నీ నవ్వు, మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడిపోయేలా చేస్తుంది, లవ్ you రై ఇడియట్ అని అనుకుంటూ స్నానానికి వెళ్ళింది సమీర. మరి శౌర్యతో సమీర పెళ్లి జరుగుతుందా? సమీర తండ్రి జరగనిస్తాడా? అసలు సమీర శౌర్య ఎందుకు దూరమయ్యారు? సమీర తండ్రి శౌర్యకి శత్రువుగా ఎందుకు మారాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ని ఫాలో చేయండి. అలాగే ఈ ఎపిసోడ్ని మీ లైక్స్తో ఎంకరేజ్ చేయండి. Bye friends.